Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. ఎలా ఉన్నారు అందరు? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా సొంత ఊర్లో బోనాల పండగ అయితే వచ్చేసాము. పోచమ్మ బోనాలు అసలు అనుకోలేదు వెళ్తామని, అన్ఎక్స్పెక్టెడ్గా అలా కలిసి వచ్చింది. ఇంత తక్కువ మంది ఉన్నారని అనుకుంటున్నారేమో, మా విలేజ్ అయితే చాలా చిన్నదండి. అందులో మళ్ళీ మా క్యాస్ట్ వాళ్ళే చేశారు కాబట్టి తక్కువ మంది కనిపిస్తున్నారు. అమ్మ వాళ్ళ విలేజ్, అత్తమ్మ వాళ్ళ విలేజ్ దగ్గరలోనే ఉంటుందండి, ఎక్కువ దూరం ఏమి ఉండదు. మా సైడ్ విలేజెస్లో అయితే ఇలా పట్నం వేస్తారు. పట్నం అంటే పిండితోనే ఇలా ముగ్గు వేసి కథ చెప్తారు. విలేజ్లో అయితే కంపల్సరీ ఇలా చేస్తారు. సిటీలో అయితే నేను ఎప్పుడు చూడలేదు ఇలా బోనాల పండగకి చేయడము. బోనాలు తీసుకొచ్చి చెల్లించడం వరకే చూశాను. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలానే చేస్తారా, వేరేలా చేస్తారా అనేసి.
శారద విద్యల కారణకర్తు, శారద విద్యల కారణకర్తు, పారాయణ చే ఫలితము చేయమి శారద ఉమా దైవతావమ్మ, ఆ ఉమా దైవతావమ్మ శ్రీ ఉచ్చిని మాంకాలమ్మ. కుశలంబుగగును పసుపు కుంకుమ పుతక నర్పిద.
విలేజ్లో అయితే చాలా వేడిగా ఉండే, వర్షాకాలమే కానీ సమ్మర్లో ఉడికినట్టు ఎండ కొట్టింది, చాలా వేడిగా ఉండే.
మరి బాజర్పల్లె గ్రామ ప్రజల పేరు
చియానా.
మా ఊర్లో పోచమ్మ గుడి అయితే ఊరి పక్కనే ఉంటది. చాలా బాగుంటది లొకేషన్ అయితే. పక్కన చెట్లు ఉంటాయి, గ్రీనరీ, లొకేషన్ అయితే సూపర్ ఉంటది. మొక్కులు తీర్చుకోవడం అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం.
ఇక ఇంతే అండి మా ఊర్లో బోనాల పండుగ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే కామెంట్ కూడా చేయండి. Thank you, bye bye.